శ్రీ గోమాత్రే నమః. కాశీ నగరానికి చెందిన పంచగంగా స్నానం మరియు పంచకోశ యాత్రకు సంబంధించిన పద్యం. కాశీ నగరంబు జేరి పంచగంగలయందు స్నానంబొనర్చి పంచకోశ యాత్ర సలిపిన ఈశ్వరుండును మోక్షంబునొసగున్. కాశీనగరం వెళ్ళి పంచగంగ యందు స్నానమాచరించి పంచకోశ యాత్ర చేసి విశ్వేశ్వరుని దర్శించిన పునర్జన్మ ఉండదు. కాశీలో ఐదు నదులు కలిసే ప్రదేశాన్ని పంచగంగా ఘాట్ అంటారు. ఈ ప్రదేశంలో గంగానదితో పాటు మరో నాలుగు అదృశ్య నదులు కలుస్తాయి. కిర్నా, ధూత్పాప, ధర్మానంద్ మరియు సరస్వతి. ఇది ఏ పంచగంగ.